ఇదే ఇదే ప్రభువా నా విశ్వాస జీవితం. పైకి భక్తి వేషం హృదయంలో మోసం, పైకి భక్తి వేషం హృదయంలో మోసం. ఇదే ఇదే ప్రభువ నా విశ్వాస జీవితం, ఇదే ఇదే ప్రభువ నా విశ్వాస జీవితం. చేస్తారు జనుల ముందు ఎన్నెన్నో ప్రార్థనలు, ఆ పెదవులతోనే పలుకుతారు అసత్యాలు. చేస్తారు జనుల ముందు ఎన్నెన్నో ప్రార్థనలు, ఆ పెదవులతోనే పలుకుతారు అసత్యాలు. తలవంచితే మోసం, కళ్ళు మూస్తే మోసం. జనవంచన వంచన నా జీవితం, వంచన కళ్ళంచ నా జీవితం. పైకి భక్తి వేషం హృదయంలో మోసం, పైకి భక్తి వేషం హృదయంలో మోసం. ఇదే ఇదే కరువు విశ్వాస జీవితం, ఇదే ఇదే కరువు విశ్వాస జీవితం. పైకి భక్తి వేషం హృదయంలో మోసం, ఇదే ఇదే కరువు విశ్వాస జీవితం, ఇదే ఇదే కరువు విశ్వాస జీవితం. ఒకసారి ఆలోచించు చెల్లి, తల్లి, బ్రదర్ సిస్టర్లు, ఒకసారి ఆలోచించు. అమ్మా, దేవుని రాకడ సమీపించింది తల్లి. యేసు ప్రభు రాబోతా ఉన్నాడు. ఆయన మాట్లాడుతున్నాడు, ఇదిగో నేను త్వరగా వస్తున్నాను అంటున్నాడు. అయ్యా అమ్మా, ఆయన వస్తున్నాడు, త్వరగా వస్తున్నాడు. మార్చుకో తల్లి, మార్చుకో తల్లి నీ వైఖరి, మార్చుకో నీ జీవితాన్ని. మరి తమ్ముడు, మరి చెల్లి, బ్రదర్ సిస్టర్లు, ఇంకా నువ్వు మారకపోతే, ఇంకా నీ జీవితంలో మార్పు రాకపోతే యేసయ్య కూడా ఏం చేయలేడు నాన్న. ఆ భయంకరమైన శ్రమలు, శోధనలు, కష్టాలు, నష్టాలు, ఇరుకులు, ఇబ్బందులు, ఆ భయంకర స్థితిగతులు నీ మీదకి వచ్చినప్పుడు, నీ ముందుకు వచ్చినప్పుడు, అట్టి స్థితిగతుల్లో నిన్ను ప్రభు తప్పించాలంటే నువ్వు తప్పకుండా మారిపోవాలి.
నువ్వు మారాలి, నువ్వు మారాలి, మార్చుకోవాలి, నువ్వు మార్చుకోవాలి. ఒకవేళ ఈ రాత్రి ప్రభు వచ్చినా నువ్వు భయపడాల్సిన అవసరం లేదు. తప్పకుండా ప్రభు దగ్గర నుంచి చేరతావు, తప్పకుండా ప్రభు సన్నిధిలో నువ్వు ఉంటావు. నీ కుటుంబాన్ని ఆయన ఎన్నడూ విడిచిపెట్టడు, నిన్ను ఎన్నడూ ఆయన మరిచిపోడు. ధైర్యంగా ఉండు, నిరీక్షణ కలిగి ఉండు, యేసయ్య రాక కొరకు ఎదురు చూస్తూ ఉండు. మనసు మార్చుకొని ప్రార్థన చేయి. అలాంటి ప్రార్థన చేస్తే ఆయన ఇప్పుడే నీకు సమీపంగా నిన్ను దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు. అట్టి తీర్మానంతో నువ్వు కుడి చేయి పైకెత్తు. ప్రభు ఇప్పుడే నిన్ను ప్రత్యేకంగా ఆశీర్వదిస్తాడు, దీవిస్తాడు. ప్రభు గొప్ప కార్యం చేస్తాడు. నీకోసం నేను ప్రార్థన చేస్తాను. ప్రేమగల తండ్రి, జాలిగల ప్రభు, మీరు రాకడ సమీపంగా ఉందని, మీరు దగ్గరగా ఉన్నారని, త్వరగా రాబోతున్నారని మేము నేర్చుకున్నాం. ఈ చివరి కడమ లాస్ట్ దినాల్లో మమ్మల్ని మీరు మార్చుకొని, మా జీవితాలు సరిచేర్చుకొని, సమకూర్చుకొని, మిమ్మల్ని చేర్చుకొని ముందుకెళ్ళే కృప దయచేయండి. అయ్యా, చేతులెత్తిన ప్రతి ఒక్కరిని దర్శించి ఆశీర్వదించి వారి పట్ల అద్భుతాలు చేయండి. సమస్తమును మీ హస్తాలకు అప్పగిస్తున్నాం. మీరే అధ్యక్షులుగా నడిపించు యేసునామములో అడుగుతున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. Thank you. God bless you.